రాధికని కలవడానికి డాన్ హాల్కి వెళ్ళాడు సాగర్. అదే సమయంలో సాగర్కి ఫోన్ చేసిన జాస్మిన్ అతన్ని కలవడానికి శివరావు ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి వచ్చారని చెప్పింది. ఆ మాట వినగానే సాగర్ నుదురు చిట్లించి శివరావు ఫ్యామిలీనా అని ఒక క్షణం ఆగి, వాళ్ళు ఎవర్ని పంపించారు, నన్నెందుకు కలవాలనుకుంటున్నారో అడిగారా అన్నాడు. అడిగాను సార్. మీకోసం ఇక్కడికి వచ్చిన వ్యక్తి పేరు నరేష్. అతను ఆ ఫ్యామిలీలో పెద్ద మనవడు. మన దగ్గర నుంచి చాలా పెద్ద మొత్తంలో పవర్ పిల్స్ కొనుగోలు చేయాలనుకుంటున్నారు. దాని గురించి మాట్లాడడానికే మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అని క్లుప్తంగా చెప్పింది జాస్మిన్. ఆ మాటలు చెబుతున్నప్పుడు స్వప్నలోక్ గురించి ఆమె గొంతులో చిన్నపాటి గర్వం వినిపించింది. ఇప్పటికే స్వప్నలోక్ దాదాపు వందకు పైగా పవర్ పిల్స్ అమ్మారనే వార్తలు రాష్ట్రమంతటా వ్యాపించాయి. ఆ విషయం తెలిసి హఠాత్తుగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ తమతో డీల్ చేసుకోవడానికి పోటీ పడుతున్నాయి. కాబట్టి త్వరలోనే స్వప్నలోక్ అత్యున్నత స్థానానికి చేరుకుంటుందని జాస్మిన్కు నమ్మకంగా ఉంది. ఆ నమ్మకమే ఆమె మాటల్లో గర్వాన్ని తీసుకొచ్చింది. నేను రావాల్సిన అవసరమేం లేదు. మనం వాళ్ళకి ఒక్క పిల్ కూడా అమ్మడం లేదు. ఇక దాని గురించి వాళ్ళు మర్చిపోతే మంచిదని క్లియర్గా చెప్పండి అని చెప్పిన సాగర్ ఒక క్షణం ఆగి మళ్ళీ మాట్లాడుతూ, అలాగే ఇది నేనే స్వయంగా చెప్పానని అతనికి తెలిసేలా చేయండి. మరో విషయం, ఇంతకుముందు మన కంపెనీ నుండి పిల్స్ కొన్నవాళ్లు కూడా దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే అందరికీ ఇన్ఫర్మేషన్ అందించి శివరావు ఫ్యామిలీకి ఎవరూ పిల్స్ అమ్మడానికి వీల్లేదని చెప్పండి. ఎవరైనా ధైర్యం చేసి అమ్మాలనుకుంటే ఫ్యూచర్లో మనం వాళ్లకు ఒక్క పిల్ కూడా అమ్మేది లేదని వార్నింగ్ కూడా ఇవ్వండి. అలాగే వాళ్ళకి ఫ్యూచర్లో జరిగే మన ఆక్షన్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉండదు అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు సాగర్. ఆ తర్వాత అతను మనసులోనే ఆలోచిస్తూ, ఈ శివరావు ఫ్యామిలీ దగ్గర స్టార్ మెరిడియన్ పిల్ ఉందన్న గర్వంతో చాలా ఎక్స్ట్రాలు చేశారు. ఆ పిల్ నాకు అవసరమైనప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని శ్రావ్యను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నన్ను పిల్స్ అడగడానికి వచ్చారు అని చిరాగ్గా అనుకున్నాడు. అదే సమయంలో స్వప్నలోక్ కంపెనీలో రిసెప్షన్ రూంలో సోఫాలో కూర్చొని ఉన్న నరేష్ ఆ కంపెనీని పరిశీలిస్తూ చుట్టూ చూస్తున్నాడు. అతను హైదరాబాద్ గురించి అక్కడికి వచ్చి వేరే కంపెనీ వాళ్లతో డీల్ చేయాలనే విషయం గురించి ఎప్పుడూ పెద్దగా ఆలోచించలేదు. కానీ ఈ మధ్యకాలంలో స్వప్నలోక్ మార్కెట్లో ఒక పెద్ద కంపెనీగా ఎదుగుతూ ఉండడంతో ఆ కంపెనీ గురించి ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళ చేతుల్లో పవర్ పిల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్లకు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే అని అనుకున్నాడు. వెంటనే అతని మనసులో అనేక ఆలోచనలు పరుగుపెట్టాయి. ఇప్పుడు తన కోసం కంపెనీ సీఈఓ అక్కడికి వస్తే అతనితో ఎలాగైనా డీల్ కుదుర్చుకోవాలి. ఈ డీల్ సెట్ అయితే శివరావు ఫ్యామిలీకి తర్వాత వారసుడిగా నా ప్లేస్ కన్ఫర్మ్ అయిపోతుంది. అంతేకాకుండా పవర్ పిల్స్ తీసుకొని తన కల్టివేషన్ పవర్ని కూడా పెంచుకోగలను. ఆ తర్వాత శ్రావ్యను పెళ్లి చేసుకొని ఆమె అందాన్ని నా సొంతం చేసుకుంటాను. ఇవన్నీ జరిగితే నా జీవితం స్వర్గంగా మారిపోతుంది అని తనలో తానే అనుకుంటూ ఉన్నాడు. అతను ఊహల్లో విహరిస్తూ ఉండగానే రిసెప్షన్ రూమ్ డోర్ తెరుచుకొని లోపలికి వెళ్ళింది జాస్మిన్. ఆమెను చూడగానే నరేష్ ముఖం చిట్లించి, మీ సీఈఓ ఎక్కడా? నా టైం ఎంత వాల్యుబులో మీకు తెలుసా? అతని కోసం వెయిట్ చేస్తూ నేను ఇప్పటికే రెండు కప్పుల కాఫీ తాగేశాను. వెంటనే అతనికి కాల్ చేయండి. మరో పది నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను. అప్పటికీ కూడా అతను రాకపోతే మా కంపెనీతో మీట్ క్యాన్సిల్ చేస్తాను అని బెదిరించాడు. మిస్టర్ నరేష్, మీరు మరో పది నిమిషాలు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే బయటకి బయలుదేరొచ్చు అని చెబుతూ తన చేతిని బయటకి చూపిస్తూ అతన్ని అక్కడి నుంచి వెళ్ళమని మర్యాదపూర్వకంగా చెప్పింది జాస్మిన్. ఆ మాట వినగానే నరేష్ షాక్ అవుతూ ఒక్కసారిగా సోఫాలో నుండి పైకి లేచి, వాట్, నువ్వేమన్నావ్ అని అన్నాడు. ఎస్ మిస్టర్ నరేష్, మీరు సరిగ్గానే విన్నారు. మా సీఈఓ మిమ్మల్ని చూడడానికి ఇష్టపడడం లేదు. అలాగే మీకు పిల్స్ కూడా ఇవ్వడం కుదరదని చెప్పేశారు సింపుల్గా చెప్పింది జాస్మిన్. మీరేం మాట్లాడుతున్నారు? మీ సీఈఓకి ఏమైనా పిచ్చి పట్టిందా? అసలు నేనెవరో మీకు తెలుసా? విజయనగరంలో మా ఫ్యామిలీ స్టేటస్ ఏంటో మీకు తెలుసా అని కోపంగా గర్జించాడు నరేష్. గత రాత్రి శ్రావ్య రూంలో ఉండగానే తన తండ్రి శివరావ్ అతన్ని అర్జెంటుగా పిలిచి ఉన్న పలంగా హైదరాబాద్ వెళ్లి స్వప్నలో గ్రూప్తో డీల్ కుదుర్చుకొని పవర్ పిల్స్ తీసుకురావాలని, ఈ డీల్ తమకు చాలా ఇంపార్టెంట్ అని పదే పదే చెప్పాడు. తప్పకుండా ఈ డీల్ ఫైనల్ చేసుకువస్తానని నరేష్ కూడా తన తండ్రికి గర్వంగా మాటిచ్చాడు. కానీ తీరా ఇక్కడికి వస్తే కనీసం అతను స్వప్నలో గ్రూప్ సీఈఓ ముఖం కూడా చూడలేకపోయాడు. అంతకన్నా ముఖ్యమైన విషయం, ఒక్క పవర్ పిల్ కూడా సాధించలేకపోయాడు. దాంతో కాసేపటి క్రితం అతను కన్న కలలన్నీ చెదిరిపోతాయేమోనని నరేష్లో భయం మొదలైంది. మిస్టర్ నరేష్, మీరు అంత ఎగ్జైట్ అవ్వద్దు. విజయనగరంలో మీ ఫ్యామిలీ స్టేటస్ గురించి నాకు తెలీదు. కానీ ఇది హైదరాబాద్ సిటీ అని మాత్రం నాకు బాగా తెలుసు. మీరు మా సీఈఓ గురించి అవమానించేలా మాట్లాడారు కాబట్టి ఇక మీకు పిల్స్ అమ్మడం ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. ఈసారి సెక్రటరీ జాస్మిన్ కోపంగా సమాధానం చెప్పింది. జాస్మిన్ నోటి నుంచి వచ్చిన ఆ మాటలు నరేష్లో కోపాన్ని రెచ్చగొట్టాయి. దాంతో అతను ఎలాగైనా ఆమెకు సమాధానం చెప్పాలనుకున్నాడు. కాని ఏం చెప్పాలో అర్థం కాలేదు. దానితో అతను ఆవేశంగా, Go to hell. అసలు మీరంతా అని మాట్లాడుతూ ఉండగానే అప్పటికే జాస్మిన్ ముఖం కోపంగా మారిపోవడాన్ని గమనించాడు నరేష్. దాంతో అతను ఎవరో హెచ్చరించినట్లుగా ఒక్కసారిగా తన వాక్యాన్ని గొంతులోనే మింగేశాడు. అతనికి హఠాత్తుగా అనువుగాని చోట అధికుల మనరాదు అనే నీతివాక్యం గుర్తొచ్చింది. ఇది విజయనగరం కాదని, అక్కడ తన పొగరు పనికిరాదని పూర్తిగా అర్థం చేసుకున్నాడు నరేష్. మిస్టర్ నరేష్, మీరు మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఇక నాకు మీతో మాట్లాడే టైం లేదు. నేను వెళ్ళి మిగతా పనులు చూసుకోవాలి అని చెప్పి జాస్మిన్ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. నిజానికి ఇదే సంఘటన కొన్ని రోజుల క్రితం జరిగి ఉంటే సెక్రటరీ జాస్మిన్ కూడా నరేష్తో అలా ప్రవర్తించే ధైర్యం చేయదు. కానీ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో స్వప్నలోక్ నంబర్ వన్ స్థానాన్ని ఆక్రమించింది. పైగా ఇప్పుడు తమ చేతిలో పవర్ పిల్స్ కూడా ఉన్నాయి. అదే ఇప్పుడు తమ దగ్గరున్న ట్రంప్ కార్డ్. సెక్రటరీ జాస్మిన్ ప్రవర్తనతో కోపం తెచ్చుకున్న నరేష్ ఆవేశంగా తన ఎదురుగా ఉన్న టీపాయ్పై గట్టిగా కొట్టాడు. దాంతో టేబుల్పై ఉన్న గ్లాస్ పగిలి ముక్కలు ముక్కలుగా మారి చెల్లా చెదురుగా పడ్డాయి. ఆ శబ్దానికి వెంటనే రిసెప్షన్ డోర్ ఓపెన్ చేసుకుని అక్కడున్న స్టాఫ్లో ఒక వ్యక్తి హడావుడిగా లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. అతన్ని చూసిన నరేష్ కోపంగా ముఖం పెట్టి, మళ్ళీ డీల్ కోసం వచ్చారా? నేను ముందే చెప్పాను కదా, మా కంపెనీకి మీ స్వప్నలోక్ గ్రూప్తో ఎలాంటి డీల్ అవసరం లేదు. పైగా మీ సీఈఓ, సెక్రటరీ ఇద్దరు నన్ను అవమానించారు. ఇప్పుడు మీరు పిల్స్ని సగం ధరకే ఇచ్చినా కూడా నేను వాటిని తీసుకోను అని గర్వంగా నటిస్తూ చెప్పాడు. మరోసారి స్వప్నలోక్ కంపెనీలో ఎవరూ తమను అవమానించకుండా ఉండాలంటే అక్కడ ఉన్న మేనేజర్లను, సీనియర్ మేనేజర్లను ముందే కంట్రోల్లోకి పెట్టాలని, అందుకోసం వాళ్లతో కఠినంగా ప్రవర్తించాలని అనుకున్నాడు నరేష్. ఇక సెక్రటరీ జాస్మిన్ విషయానికి వస్తే ఆమె తన కాళ్ల దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుకున్నాడు. కానీ అతను ఊహించుకున్న దానికి జరుగుతున్న రియాలిటీకి చాలా తేడా ఉందని అతనికి కొద్ది క్షణాల్లోనే అర్థమైంది. అతను పొగరుగా ప్రవర్తించి మూడు క్షణాలు కూడా గడవకముందే లోపలికి వచ్చిన వ్యక్తి నరేష్ను అమాయకుడిలా చూసి, సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు మా కంపెనీ వస్తువులు పాడు చేసినందుకు కంపెన్సేట్ చేయాల్సి ఉంటుంది. అది చెప్పడానికే వచ్చాను అని అన్నాడు. ఏంటి, నువ్వేమన్నావ్ అని ఆశ్చర్యపోతూ అడిగాడు నరేష్. వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి, మీరు చేసిన నష్టానికి సరిపడా బిల్ పే చేయండి, లేదంటే పోలీసులను పిలుస్తాం అని డైరెక్ట్గా చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. నరేష్తో మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడానికి ఆ వ్యక్తి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ముందు జాస్మిన్, ఇప్పుడు ఆ వ్యక్తి, వాళ్ళిద్దరూ తన ముఖం మీద కొట్టినట్లుగా ప్రవర్తించడంతో నరేష్ ముఖం అవమానంతో ఎర్రగా కందగడ్డలాగా మారిపోయింది. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదో తెలిసినా కూడా వీళ్ళు నన్ను ఇలా ఎలా ట్రీట్ చేస్తారు అని కోపంగా పళ్ళు కొరుక్కుంటూ అనుకున్నాడు. కాని ఇప్పుడు అతనికి మరో దారి లేదు. స్వప్నలో గ్రూప్తో డీల్ సెట్ చేయకపోయినా లేక అతను పోలీసులకు చిక్కినా తన తండ్రి కాళ్ళు విరగ్గొడతాడని అతనికి బాగా తెలుసు. దాంతో ఏం చేయాలో అర్థం కానట్లుగా నిస్సహాయంగా అక్కడే నిలబడిపోయాడు. మరోవైపు రాధిక కోసం డాన్ హాల్లో ఎదురుచూస్తున్న సాగర్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని ఉన్నాడు. రాధిక అక్కడికి వస్తానని చెప్పి పావుగంట దాటింది. కాని ఆమె ఇంకా రాలేదు. దాంతో సాగర్ అసహనంగా తన మొబైల్ తీసి ఆమెకు కాల్ చేయబోయాడు. ఇంతలో తన ఎదురుగా ఎవరో వచ్చినట్లు అనిపించడంతో రాధిక వచ్చిందేమో అనుకొని అతను తలపైకెత్తి చూశాడు. అక్కడ అతని ఎదురుగా ఒక ముసలి వ్యక్తి నిలబడి ఉన్నాడు. సాగర్ అంటే నువ్వే కదా? సాగర్నే సూటిగా చూస్తూ అడిగాడు ఆ ముసలి వ్యక్తి. అతని కళ్ళల్లో కోపం, ద్వేషంతో పాటు సాగర్పై అసహ్యం కూడా కనబడుతుంది. ఎవరు మీరు? నేను మీకు తెలుసా? సాగర్ ముఖం చిట్లించి అడిగాడు. అతని కళ్ళలో తనపై ద్వేషం ఉందని సాగర్కి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. నేను నీకు తెలీదు, నువ్వు నాకు తెలీదు, కాని నా మనవడు నీకు బాగా తెలుసు. ఆ వృద్ధుడు కోపంగా సమాధానం చెప్పాడు. ఇలాంటి పజిల్స్కు సమాధానం చెప్పే టైం నా దగ్గర లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి, లేదంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. సాగర్ సీరియస్గా రిప్లై ఇచ్చాడు. నిజానికి ఆ వృద్ధుడు కావాలనే తనతో మర్యాద లేకుండా మాట్లాడ్డానికి ప్రయత్నిస్తున్నట్లు క్లియర్గా తెలుస్తుంది. అలాంటి వాళ్లతో మాట్లాడ్డం కన్నా వాళ్ళకి దూరంగా ఉండటమే బెటర్ అని అనుకున్న సాగర్ వెంటనే ఆ మ్యాటర్ క్లోజ్ చేయాలనుకున్నాడు. కానీ ఆ ముసలి వ్యక్తి అక్కడి నుండి కదలకుండా, నా పేరు కుక్కుటేశ్వర్. ఈరోజు నేను నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు నా మనవడు శునకేశ్వర్కు చేసిన ప్రతి చిన్న గాయాన్ని నా ఫ్యామిలీ బాగా గుర్తుంచుకుంటుంది. దానికి తప్పకుండా వడ్డీతో సహా బదులు తీర్చుకుంటుంది. నాలో శ్వాస ఉన్నంత కాలం నిన్ను మర్చిపోను అని పిడికిలి బిగిస్తూ చెప్పాడు. ఆ మాటలు వినగానే అతను శునకేశ్వర్కి తాతయ్య అని అర్థం చేసుకున్నాడు సాగర్. అతని మనవడు శునకేశ్వర్ను హోటల్లో విండోలో నుండి కిందకు విసిరేశాడు సాగర్. ఆ సమయంలో అతని కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్లో చేరాడు. ఆ విషయం గురించే కుక్కుటేశ్వర్ మాట్లాడుతున్నాడని సాగర్కు అర్థమైంది. కాని అతని మాటల గురించి పెద్దగా పట్టించుకోకుండా, మీరు నాతో ఇలాంటి మాటలు మాట్లాడాలనుకుంటే వాటిని ఇంతటితో ఆపేసి ఇక్కడి నుండి వెళ్తే మీకే మంచిది. నా అంచనా సరైనదే అయితే మీరు మీ మనవడికి మెడిసిన్స్ తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చుంటారు, అవునా? వెళ్ళి పని చూసుకోండి అని కూల్గా చెప్పాడు సాగర్. కుకుటేశ్వర్ ఏం మాట్లాడకుండా సాగర్ వైపు చూస్తూనే ఉన్నాడు. అందరూ అనుకుంటున్నట్లు సాగర్ సాధారణమైన వ్యక్తి కాదని అతని బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకున్నప్పుడు అతనికి అర్థమైంది. అందుకే తన మనవడికి అంత పెద్ద గాయాలు తగిలినప్పటికీ అతను సాగర్కు వ్యతిరేకంగా ఏదైనా చేసే ధైర్యం చేయలేకపోయాడు. కాని తన మనవడిని ఆ స్థితిలో హాస్పిటల్లో చూడడం అతను తట్టుకోలేకపోతున్నాడు. మీరు నాపై ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నాక్కూడా సరదాగానే ఉంటుంది. కానీ మీరు ఇలా నాతో టైం వేస్ట్ చేసుకునే సమయంలో మీ మనవడు హాస్పిటల్లో బ్రతికే ఉంటాడా లేదా అని నాకు అనుమానంగా ఉంది అని నవ్వుతూనే అతన్ని భయపెట్టిన సాగర్, ఈ వయసులో మీరు మీ మనవడిని భుజంపై మోస్తూ శ్మశానానికి తీసుకెళ్లడం అంత బావుండదు. నేను చెప్పింది కరెక్టే కదా అని అన్నాడు. హఠాత్తుగా ఎదురైన శునకేశ్వర్ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ ఎలాంటి సమస్యలు సృష్టించబోతున్నారు? డాన్ హాల్లో జరుగుతున్న ఆ గొడవ అనుకోకుండా జరుగుతుందా లేక ముందుగానే ప్లాన్ చేసిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.